పోతారా రే, ఆడాల ఉసురు తగిలి నాశనం అయిపోతారా. మీరు చేసే పనులకు మళ్ళీ మనిషి జన్మ ఎత్తి పుడతారా? ఇదేంటి ఈ శాపనార్థాలు ఎవరికి అనుకుంటున్నారా? ఇదిగో నెల్లూరు చిన్న బజార్లో లేడీస్కి నకిలీ బ్యూటీ ప్రోడక్ట్స్ అమ్మే ఈ మార్వాడి షాపు పేరు సావన్. సావన్ షాప్ అంటే నెల్లూరులో చాలా ఫేమస్. అతి తక్కువ ధరలో కాస్మెటిక్స్ అమ్ముతూ ఉంటాడు సావన్. దీంతో ఆడోళ్లు ఎగబడి బ్యూటీ కేర్ ప్రోడక్ట్స్ కొనేందుకు ఇదిగో ఈ మార్వాడి షాపులో బార్లు తిరుగుతుంటారు. ధరలు తగ్గించి ఎందుకు అమ్మడం చెప్పండి? మనోడు అమ్మేవన్నీ ఎక్స్పైరీ అయిపోయిన వస్తువులే. విషయం తెలియక లేడీస్ ఈ షాప్లో బ్యూటీ ప్రోడక్ట్స్ తక్కువ ధరలకే వస్తున్నాయని మోసపోతున్నారు. ఆడపిల్లలు అన్నిటికంటే ప్రేమించేది వాళ్ళ అందాన్ని. వాళ్ళు అందాన్ని కాపాడుకునేందుకు వాళ్ళ తాహతకు మించి డబ్బులు ఖర్చు పెడతారు. ఒక్క మాటలో చెప్పాలంటే బ్యూటీ కేర్ కోసం ఆడోళ్లు ప్రాణాలైనా వదిలేస్తారు. వాళ్ళు ఇంతలా ప్రేమించే బ్యూటీ కేర్ ప్రోడక్ట్స్ విషయంలో మీరు గేమ్స్ ఆడతారా? దగుల్బాజీ వెదవల్లారా. బ్యూటీ పార్లర్, గ్లామర్ ప్రోడక్ట్స్ విషయంలో తేడాలొస్తే సొంత మొగోళ్ళనే క్షమించరు. మిమ్మల్ని వదులుతారా? వాళ్ళ శాపనార్థాలు తగిలే నాశనం అయిపోతారు. ఎక్స్పైరీ అయిపోయిన ప్రోడక్ట్లకు మళ్లీ డేట్లు మార్చి చిన్న బజార్లోని సావన్ షాపులో ఆడోళ్లను అమాయకులు చేసి అమ్మేస్తున్నారు. నిజంగా ఈ విషయం తెలిస్తే లేడీసు ఈ వెధవ షాపులో ఇక అడుగు పెడతారా? అయితే ఈ విషయం అందరికీ తెలపాల్సిన బాధ్యత మనపై ఉంది. రెండు రోజుల క్రితం చిన్న బజార్లోని ఈ సావన్ షాప్పై విజిలెన్స్ అధికారులు దాడులు చేసి వీడు చేస్తున్న చీటింగ్ వ్యాపారం బయటపెట్టి షాప్ సీజ్ చేస్తున్నామని చెప్పారు. ఏం జరిగిందో, ఎలా జరిగిందో, పెట్టిన కేసులు ఏమయ్యాయో తెలియదు గాని నిన్నటి నుంచి మళ్లీ ఈ షాప్ ఓపెన్ చేసి సావన్ వ్యాపారం చేస్తున్నాడు. పోలీసు మరియు విజిలెన్స్ అధికారుల కారణాలు ఏమైనా ఉండొచ్చు. ఆడోళ్ల అందానికి ఇంత పెద్ద ద్రోహం తలపెడుతున్న ఈ మార్వాడి బ్యూటీ ప్రోడక్ట్స్ వ్యాపారం చేసేందుకు ఇక అనర్హుడు. సో లేడీస్, నేను చెప్పొచ్చేదేంటంటే మేము ఛానల్ ద్వారా ఈ విషయాన్ని బయట పెట్టే వరకే మా బాధ్యత. మిమ్మల్ని మోసం చేస్తూ మీ డబ్బులు దోచుకుంటూ మీ అందాన్ని కాపాడే బ్యూటీ ప్రొడక్ట్స్ అమ్మే విషయంలో విలువలు కోల్పోయిన ఈ సావన్ అక్రమ వ్యాపారాన్ని అరికట్టే విషయం ఇక మీరే చూసుకోవాలి.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, B R C centre, Nellore.